అందరికీ నమస్కారం అండి. ఈ 5 గుణాలు ఉంటే తెలివిగల బుద్ధిశాలి అని అర్థం. అవి ఏంటో తెలిపి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక రాజ్యంలో రాజుకి ఒక ఆసక్తి అనేది ఉంటుంది, కొత్త విషయాలు తెలుసుకోవాలి అని. అంతేకాకుండా ఈ ఊర్లో ఎవరు ఎక్కువ తెలివిగలవారు, ఎక్కువ బుద్ధిశాలి అని చెప్పి తెలుసుకోవాలని ఆసక్తి అనేది మొదలవుతుందన్నమాట. దీనికి సంబంధించి తన మంత్రితో చెప్తారు, ఈ ఊరిలో ఎవరు బుద్ధిశాలి, ఎవరు ఎక్కువ తెలివిగలవారు అనేది నేను తెలుసుకోవాలి, కాబట్టి దండోరా వేపించు మంత్రి గారు అనగానే అప్పుడు మంత్రి చెప్తారనమాట, అలా అయితే కుదరదు రాజా, ఎందువల్లంటే ఇలా దండోరా వేపిస్తే ఎక్కువ మంది మన సభ ముందు వచ్చి హాజరవుతారు, వాళ్ళలో మన ఎంపిక చేయటం చాలా కష్టమైపోతుంది, ఇది సాధ్యం కాని పని అనగానే అది నిజమే, సరే ఒక ఆలోచన ఉంది నా దగ్గర, ఆలోచన నువ్వు దండోరా వేపించు అంటారంట. ఏంటి రాజా అంటే, నాకు అంటే రాజుకు తెలియని కొత్త విషయాలు ఎవరైతే చెప్తారో వాళ్ళని తెలివిగల వారిగా, బుద్ధిశాలివంతులుగా నేను ప్రకటిస్తాను. అంతేకాకుండా వారికి 1000 బంగారు నాణ్యాలు అనేది, 1000 నాణ్యాలు అనేది నేను బహుమతిగా కూడా ఇస్తానని ప్రకటించు అని చెప్తారనమాట. సరే, రాజుడి అనుగ్రహం ప్రకారం, రాజు ఆజ్ఞ ప్రకారం దండోరా అనేది వేపిస్తారు. దండోరా వేపించిన తర్వాత చాలామంది వచ్చి ఆలోచిస్తూ ఉంటారనమాట. రాజుకు తెలియని విషయం ఏముంటుంది, తెలియని విషయం ఏముంటుందని చెప్పి ఆలోచించి ఆలోచించి రాజు దగ్గరికి వచ్చి చాలామంది చాలా విధాలుగా చెప్తూ ఉంటారు. ఒక్కొక్కరు చెప్పిన దానికి ఇది నాకు తెలుసు, ఇది నాకు తెలుసు, ఇది నేను ఒక దగ్గర వినుండాను, ఈ విషయం నేను ఒక దగ్గర వినున్నానని అందరివి తెలుసు తెలుసు అని చెప్పి పంపించేస్తూ ఉంటారనమాట. రాజు దగ్గర ఇలాగ మాటలు విని విని చెప్పి చెప్పి వీళ్ళు అలసిపోయి విసుకొచ్చి వాళ్ళందరూ వాళ్ళలో వాళ్ళ మాట్లాడుకుంటారు. ఏంటి రాజుకి అన్నీ తెలుసు తెలుసు అంటున్నారు, ఇంకా తెలియని విషయం ఏముంటుంది, తెలియని విషయం చెప్తే కూడా తెలుసు అంటున్నాడంటే ఇంకా ఎలాగా, ఇది సాధ్యం కాదని అందరిలో వాళ్ళ వాళ్ళల్లో మాట్లాడుకోవటం అనేది ఆరంభించారనమాట. అలా ఉండగా ఒకరోజు ఒక మునీశ్వరుడు అంటే ఋషి, ఒక తపస్సు చేసుకునే జ్ఞాని ఆయన వస్తాడు. నేను మీకు తెలియని విషయం చెప్తాను రాజా అనగానే ఏంటో చెప్పండి అని చెప్పగానే, ఏం లేదు, మీ ముత్తాత గారు మా ముత్తాత దగ్గర 2000 నాణ్యాలు అనేవి అప్పు తీసుకున్నారు రాజా. అప్పట్లో మా ముత్తాత చాలా ధనవంతుడు, మీకు ఏదో ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి అని చెప్పి మీ ముత్తాత గారు మా ముత్తాత దగ్గర కొన్ని నాణ్యాలు అంటే 2000 నాణ్యాలు అనేవి తీసుకున్నారు, అవి ఇంకా ఇవ్వలేదంట, ఈ విషయం మీకు తెలుసా తెలీదా అని చెప్పి అడగగానే ఒకటే షాక్ అయిపోతాడు రాజు. ఎందువల్లంటే ఇప్పుడు తెలుసు అని చెప్తే ఆ 2000 నాణ్యాలు తిరిగి ఆ ఋషికి ఇవ్వాలి, అలా కాకుండా తెలీదు అని చెప్తే 1000 నాణ్యాలు ఇవ్వాలి, అప్పుడు బుద్ధిశాలిగా ఇన్ని ప్రకటించాలి.
ఎలా అని ఆలోచించి ఆఖరికి ఒక నిర్ణయానికి వస్తాడు. గురూజీ, నాకు ఈ విషయం అస్సలు తెలియదు, ఎందువల్లంటే నాకు తెలియని విషయమే మీరు చెప్పారు, అంటే మీరే విజేత, మీకు 1000 నాణ్యాలు అనేవి ఇస్తారు, మీరు నిజంగానే తెలివైన వంతులు అని రాజు ఒప్పుకొని 1000 నాణ్యాలు ఇవ్వబోతారనమాట. అప్పుడు ఆ రిషి ఒక విషయం చెప్తాడు. నేను నిజంగా మీ దగ్గర అబద్ధం చెప్పాను, మా ముత్తాత మీ ముత్తాత అసలు ఏం సంబంధం లేదు, ఏం డబ్బులు ఇవ్వలేదు, మీరు నాకు అప్పు లేరు. అవునా, అయితే ఎందుకు స్వామి ఇలా చెప్పారు, ఎందుకు ఇలా మీరు చెప్పటంలో మీ ఆంతర్యార్థం ఏంటి అని చెప్పి రాజుగారు షాక్ అయ్యి అడుగుతారనమాట. ఏం లేదు రాజా, ఒకే ఒక విషయాన్ని నేను ఖండించాలి వచ్చాను. మీరు ఇట్లాగా ఎవరు తెలివైన వంతులు, ఎవరు బుద్ధిశాలి అని తెలుసుకోవాలి అని చెప్పి ఇవి నాకు తెలియని విషయం ఒకటి చెప్పమని చెప్పి మీరు చెప్పారు. ఊర్లో జనమందరూ తమ తమ పనులనేవి ఆపేసి, జీవనోపాధి అనేది ఆపేసి, మీకు తెలియని విషయం ఏముంటుంది, ఏం చెప్పాలి అని చెప్పి ఆలోచించి ఆలోచించి ఒక పని బాట లేకుండా అందరూ సోమరపోతులుగా కూర్చొని ఉన్నారు. ఇది ఎంత మాత్రం న్యాయం? ఇలాగే ఉంటే వారి వారి కుటుంబాలు ఎలా గడుస్తాయి? ఇది వాళ్ళని సోమరపోతు చేయటం కాదా? ఇలాంటి పథకాలు పెట్టడం, ఇలాంటి పోటీలు పెట్టడం అవసరమా? వీలైతే ఏదైనా పనిప్పించాలి కానీ ఇలాగ చెప్పటం నాకైతే అస్సలు నచ్చలేదు. అందుకే దీన్ని ఖండించటానికే నేను ఇలా చెప్పాను, క్షమించండి రాజా అని చెప్పి ఆ గురువుగారు అలా ఒప్పుకుంటారనమాట. మీరే నన్ను క్షమించాలి, నేను చేసింది తప్పు, నేను ఇప్పుడు కళ్ళు తెరుచుకున్నాను, వాళ్ళ వాళ్ళకి సదుపాయాలు అనేవి నేను చూపించి మంచిగా రాజ్యాన్ని వెళ్తాను, నా తప్పు క్షమించండి గురువుగారు అని చెప్పి తనకి డబ్బులు అనేవి ఇవ్వబోతే ఋషి తీసుకోరు. ఒక్క విషయం తెలుసుకోండి, ఒక 5 గుణాలు తెలివిగల వారు ఎవరు, బుద్ధిశాలి ఎవరు అని చెప్పి తెలుసుకోవాలంటున్నారు కదా. ఈ 5 గుణాలు ఉన్నవారే తెలివైన వారు. వారు ఎప్పుడు కూడా తెలివైన వారు, వారికి వారు నేను పొగుడుకోరు, నేను తెలివైన వాణ్ణి, నేను బుద్ధిశాలిని అని ఎవరికి వాళ్ళు పొగుడుకోరు. తెలివి తక్కువ వాళ్ళే నాకన్నీ తెలుసు అని చెప్పి వాళ్ళు పొగరుగా ఉంటారు. కాబట్టి వాళ్ళకి వాళ్ళ పొగుడుకోని వాళ్ళే తెలివైన వాళ్ళు. ఈ గుణం ఒకటి ఉండాలి. అలాగే ఏ పని చేసినా ఆ సమయంలో చేసేస్తారు తెలివైన వాళ్ళు. ఎందుకంటే సమయం విలువ వాళ్ళకి తెలుసు కాబట్టి. సమయం విలువ తెలుసు గనుక సమయాన్ని వృధా చేయకుండా వాళ్ళు ఆ సమయంలో ఎప్పుడు ఏ పని చేయాలనేది చేస్తారు. కాబట్టి తెలివైన వాళ్ళకున్న రెండవ లక్షణం ఇది. ఎప్పుడు కూడా వాళ్ళు సోమరిపోతులుగా ఉండరు అని చెప్తారు. ఇక మూడవదిగా ఇతరులని సమయాన్ని ఎప్పుడు కూడా కొరత చెబుతూ ఉండరు. అయ్యో వాళ్ళ వల్లే నాకు తప్పు జరిగింది, వాళ్ళ వల్లే నాకు అన్యాయం జరిగింది, కాలం నాకు కాటేసింది, కాలం నన్ను వెంటాడింది, ఈ కాలం నాకు కలిసి రాలేదు అని ఇతరులని కాలాన్ని ఎవ్వరు కూడా తెలివైన వాళ్ళనే వాళ్ళు కొరత చెప్పరు. ఎందుకంటే ఏది చేసినా ఇది మనిషి యొక్క గుణం అని మన్నిస్తారే తప్పితే తెలివైన వాళ్ళు వాళ్ళని కొరత చెప్పరు. ఇక నాలుగవదిగా తెలివైన వారు ఎప్పుడూ ఒక తప్పు అంటే ఆ తప్పుని సరిదిద్దుకుంటారు. ఆ తప్పు మళ్ళీ మళ్ళీ ఎప్పుడు కూడా చేయరు. అదే తెలివి తక్కువ వాళ్ళు ఆ తప్పుని ఎక్కడ మనం తప్పు చేశామని తెలుసుకోకుండా మళ్ళీ మళ్ళీ తప్పు అనేది చేస్తూ ఉంటారు. ఇది తెలివైన వాళ్ళకున్న ఇంకొక లక్షణం. అలాగే ఇంకొక లక్షణం, కోపంలో కానీ సంతోషంలో కానీ ఎలాంటి నిర్ణయం అనేది తీసుకోరు తెలివైన వాళ్ళు. ఈ రెండు సమయాల్లో నిర్ణయం తీసుకుంటే అది ఖచ్చితంగా తప్పుగానే ఉంటుంది. అలాగే బాగా ఆలోచించి మాత్రమే తెలివైన వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. వాళ్ళకి ఈ గుణం కూడా ఉంటుంది. అలాగే తెలివైన వాళ్ళు ఎప్పుడు కూడా అందరితో కలుపుగోలుగా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే అందరితో మాట్లాడితేనే వారి జీవిత పక్వాలను తెలుసుకొని వాళ్ళ జ్ఞానాన్ని పెంచుకుంటారు. అలాగే కొత్త విషయాలను కూడా తెలుసుకోగలుగుతారు. తర్వాత ఉండాల్సిన ఇంకొక లక్షణం, వాళ్ళకి ఎక్కువగా దైవభక్తి అనేది ఉంటుంది. ఏ పని చేసినా దైవాన్ని నమ్ముకుంటారు. ఎక్కువగా మౌనంగా ఉంటారు. దేనికి కూడా ఎక్కువగా ఆవేశపడటం, రియాక్ట్ అవ్వటం చేయరు. వారికి తెలుసు జీవితం అంటే ఎప్పుడు ఒకేలా ఉండదు కాబట్టి మంచి చెడు అనేది వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటిని ఎదిరించాలి, వాటితో పోరాడాలి అని ఆలోచిస్తారే తప్పితే వారు ఎక్కువగా వచ్చి దానికి కృంగిపోరు. ఎప్పుడు కష్టాన్ని చూసి కృంగిపోరు తెలివైన వాళ్ళు. ఈ 5 లక్షణాలు ఎవరికైతే ఉంటారో వాళ్ళు అసలైన తెలివి వాళ్ళు. అలాగే బుద్ధిశాలివంతులు రాజా అని చెప్పి క్షుణ్ణంగా రాజుగారికి, ఆ సభలో ఉన్న వారికి అందరికీ క్షుణ్ణంగా అర్థమయ్యేలా ఆ ఋషి బోధన చేసి వెళ్ళిపోతారనమాట. ఈ బోధన అనేది ఆ రాజుకి, రాజ్యసభలో ఉన్న వాళ్ళకే కాదండి, మనందరికీ కూడా ఈ గుణాలు ఉన్న వాళ్ళు తప్పకుండా తెలివైన వాళ్ళే. మనం కూడా మన తెలివిని, బుద్ధిశాలితనాన్ని పెంచుకోవాలంటే ఈ 5 గుణాలని మనం అలవాటు చేసుకోవాలి, అలవర్చుకోవాలి. అలా అలవర్చుకొని మనం కూడా తెలివైన వాళ్ళుగా ఉందాం, మంచి బుద్ధిశాలి అని చెప్పి పేరు తెచ్చుకుందాం. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.